హాయ్ ఫ్రెండ్స్, ఈ యూరియా నేపియర్ గడ్డి ఫ్రెండ్స్ ఒక కోత కోసాం ఫ్రెండ్స్. 1 by 1 by 1 by వీటికి నీళ్లు పెట్టి గడ్డి మడికి యూరియా చిమ్ముతున్నాను ఫ్రెండ్స్. ఎండాకాలం కదా, గడ్డి బాగా రావాలంటే కొంచెం యూరియా తగిలిచ్చి చక్కగా నీళ్లు పెట్టి విడతల వారీగా కోసుకుంటాం కాబట్టి ఫ్రెండ్స్, కోసింది కోసినట్టు ఇట్లా చేసినట్లయితే చక్కగా మన గడ్డి కొరత లేకుండా అందించింది ఫ్రెండ్స్. ఒక గేదెకి యావరేజ్గా 15 సెంట్లు ఉండాలి ఫ్రెండ్స్. ఇంట్లో ఉండి మేపుకున్నా కూడా మనం ఈ గడ్డి అయితే 20 సెంట్లు, జొన్న రకాలు పేరాగడ్డి అయితేనేమో 20 సెంట్లు కావాలి సార్ ఫ్రెండ్స్. మనకు రోజు 50 కిలోలు ఉత్పత్తి రావాలంటే ఈ నేపియర్ గడ్డి 15 సెంట్లలోనే వచ్చింది ఫ్రెండ్స్. ఉత్పత్తి ఎక్కువ ఫ్రెండ్స్ బాగా. అవి అయితే 20 సెంట్లు కావాలి ఫ్రెండ్స్. 5 గేదెలు ఉంటే ఎకరం గడ్డి కావాలి ఫ్రెండ్స్. మళ్ళీ 60 రోజుల్లో వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఏప్రిల్ నెల వచ్చింది కదా ఫ్రెండ్స్. నీళ్లు ఎక్కువ తాగుద్ది ఫ్రెండ్స్. నీళ్లు వారానికి వారానికి 4 రోజులకి అట్లా అందిస్తే 45-50 రోజుల్లో వచ్చింది ఫ్రెండ్స్. వాటర్ ఎక్కువ తాగుద్ది ఫ్రెండ్స్. మనము వాటర్ పెట్టి నీళ్లు పెట్టుకుంటా చక్కగా ఇట్లా యూరియా చిమ్ముకుంటూ నీళ్లు పెట్టుకుంటూ కోతలు కోతలు విడతలు విడతలుగా ఫ్రెండ్స్ ఇట్లా చేసుకున్నట్లయితే మనకి గడ్డి కొరత లేకుండా వచ్చింది ఫ్రెండ్స్.